హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను meesho నుండి అయితే త్రీ జ్యువెలరీస్ అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. మనకి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి లేదా సింపుల్ వేరీస్కైనా చాలా బాగున్నాయండి. చూడండి ఒకసారి ఇక్కడ నేను ఈ బ్రైడల్ జ్యువెలరీ అయితే తెప్పించానండి. ఫస్ట్గా మనకి ఇక్కడ మనం మనకి అమ్మవారు కాసుల పేరుతో అయితే వచ్చిందండి. అమ్మవారి రూపుతో అయితే మనకి పచ్చలు కెంపులు అనేది ఇందులో యాడ్ అయ్యాయండి. చూడండి, మనకి ఫుల్గా స్టోన్స్ అనేది వచ్చేసాయి. Green colour, pink colour stones అమ్మవారి రూపులతో అయితే మనకి కాసుల టైప్ అయితే ఇచ్చారండి. ఇది కాంబో సెట్ అండి. ఒకటి లాంగ్, ఒకటి షార్ట్ అనేది ఇచ్చారు. మనకి దీంతో పాటు ఇయర్ రింగ్స్ మాంతిక కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది మొత్తం గోల్డ్ ఫినిషింగ్తో వైట్ కలర్ స్టోన్స్తో green colour stone, pink colour స్టోన్స్తో అయితే యాడ్ అయ్యింది. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనకి వేసు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. శారీస్ మీదకైనా హాఫ్ శారీస్ మీదకైనా రిచ్ లుక్ అయితే తీసుకొస్తుందండి. అంత బాగుంది ఈ జ్యువెలరీ అయితే. డైరెక్ట్గా చూసారంటే పక్కా తీసుకుంటారండి, అంత బాగుంది. చూడండి, ఇవి రెండితో పాటు మనకి ఇయర్ రింగ్స్ కూడా మంచి లుక్ అయితే ఇచ్చారండి. క్వాలిటీ అయితే అంత బాగుంది మనకి. చూసేయండి. చూడండి, ఇక్కడ మాంతిక పెట్టేశాను. ఇక్కడ దాంతోపాటు ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూటీ క్యూట్గా ఉన్నాయి. మనకి మొత్తం పికాక్ డిజైన్తో వచ్చిందండి. మధ్యలో అయితే మనకి పింక్ కలర్ స్టోన్ వచ్చి దాని చుట్టూరా మనకి వైట్ కలర్ స్టోన్స్ అనేది ఇచ్చారు. పైన చూసేసరికి చిన్న గ్రీన్ కలర్ స్టోన్స్ ఇచ్చి మొత్తం పుట్ట పూసలు అనేది ప్రొవైడ్ చేశారు. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. చూసారంటే మీరు ఖచ్చితంగా తీసుకుంటారు, అంత బాగుంది. పెండెంట్ కూడా చూస్తే మనకి బిగ్ సైజ్ పెండెంట్ ఇచ్చారు. మనకి అమ్మవారి రూపులతో కాసులతో అయితే ఇచ్చారండి. చూడండి, మనకి మాంతిక కూడా చాలా బాగుందండి. వేసుకుంటే మనకి చిన్న పిల్లలకైనా చిన్నది వేసుకుంటే సరిపోతుంది. మనకైతే రెండు కలిపి వేసుకుంటే చాలా బాగుంటుందండి. రీసెంట్గా మా పాపకి లంగా జాకెట్ మీదకి షార్ట్ హారం అనేది వేశాను, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా అంత బాగా ఇచ్చారండి. మనకి రీజనబుల్ ప్రైస్కే ఈ హారం అనేది వచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. చూడండి, బ్యాక్ సైడ్ చూడండి ఎంత ఫినిషింగ్ ఇచ్చారో. మనకి మొత్తము గోల్డ్ పాలిష్ అయితే ఇచ్చారండి. వేసుకుంటే అచ్చం బంగారు దానిలాగే ఉందండి, అంత బాగుంది.
ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి. నేను లింక్ అనేది వీటి లింక్స్ అనేది అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పర్చేస్ చేయండి. సెకండ్ జ్యువెలరీ వచ్చేసి ఇక్కడ నేను మొత్తం పింక్ కలర్ స్టోన్స్తో మనకి ఇది కూడా చోకర్ టైప్ అయితే యూజ్ చేయొచ్చండి. సింపుల్గా యూజ్ చేస్తే సరిపోతుంది, అంత బాగుందండి. ఇది కూడా నేను ఇది కూడా నేను ఆల్రెడీ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాతే మీకు అనేది చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుందండి. మనకి మొత్తం పింక్ కలర్ స్టోన్స్ అయితే వచ్చింది, మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారండి. మనకి శారీస్ మీదకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, హాఫ్ శారీస్కైనా శారీస్కైనా. అలాగే థర్డ్ది వచ్చేసి నేను ఇక్కడ చూడండి, మనకి గ్రీన్ కలర్ ఎంబ్రాయిడరీతో అయితే వచ్చిందండి. ఇది కూడా నిండుగా డాలర్ చుట్టూరా మనకి బుట్ట పూసలు అనేది ప్రొవైడ్ చేశారు. అమ్మవారి రూపుతో అయితే ఉందండి. ఇందులో మీకు కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందాక చూపించిన దాంట్లో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను మెరూన్ కలర్ అనేది తీసుకున్నానండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకి మనకి తక్కువ కాస్ట్కే మనకి మంచి జ్యువెలరీ అనేది మనకి meeshoలోనే ఉన్నాయండి. ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. ఈ మూడిట్లో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువ అవుతుంది. Thanks for watching. Bye bye.